అందరికీ నమస్కారం అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి బిల్డింగ్ వంద గజాల్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. చుట్టూ మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇళ్ల మధ్యలోనే ఈ టూ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. ఇది మొత్తం వంద గజాల్లో ఉంటుందండి. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల తార్ రోడ్డు ఉంటుంది. ఇక్కడ డ్రైనేజీ కనెక్షన్ ఉంది, అలాగే వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. రెండు బెడ్రూమ్స్ ఉంటాయి. రెండిట్లో కూడా ఒకటైతే కనుక కామన్ బాత్రూమ్ ఇచ్చారు, ఒకటి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఈ ఇండిపెండెంట్ హౌస్కి ఫేసింగ్ అయితే కనుక పడమర ఫేసింగ్లో రోడ్డు ఉంటుంది, కానీ సందులో నుంచి మెయిన్ డోర్ అయితే ఉంటుంది. మెయిన్ డోర్ ఉత్తరం వైపు ఉంటుందండి. తూర్పు వైపు కూడా ఒక గుమ్మం అయితే ఉంటుంది. మీరు ఎలా కావాలన్నా వెళ్ళవచ్చు. అంత హాల్ ఏరియా అండి. హాల్లో ఉన్నటువంటి యూనిట్ కబోర్డు. ఒక హాల్కి అటువైపు ఒక బెడ్రూమ్ ఉంటుంది, కిచెన్ వైపు ఈస్ట్ వైపు ఒక బెడ్రూమ్ ఉంటుంది. రెండు బెడ్రూమ్లో కూడా రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. కింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ ఉంది. అలాగే కబ్బోర్డ్స్ అన్ని కూడా డెక్కల ప్లైవుడ్ సన్గ్లాస్ యూజ్ చేసి కబ్బోర్డ్స్ అన్ని చేస్తున్నాయి. పెయింటింగ్ వర్క్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా చేపించారండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ లొకేషన్ వచ్చి పైపూర్ రోడ్డుకి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఇళ్ల మధ్యలోనే ఉంటుంది. బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ వస్తుంది. అలాగే ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. కిచెన్ ఏరియా చూస్తున్నారు. కిచెన్లో ఉన్నటువంటి అటక. ఈ ఇండిపెండెంట్ హౌస్ రోడ్ అయితే పడమర వైపు ఉంటుంది. తూర్పు వైపు మెట్లు ఉంటాయి. సందులో నుంచి కూడా రావాల్సి ఉంటుంది. ఈస్ట్ వైపు ఒక గుమ్మం ఉందండి. ఉత్తరం కూడా ఒక గుమ్మం ఉంది. అలాగే పూజా మందిరం చూస్తున్నారు. వంద గజాల ఇండిపెండెంట్ హౌస్ కాస్ట్ అయితే డెబ్బై లక్షలు చెప్తున్నారండి. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే మీరు చూస్తున్నారు. వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము.
మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.